శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విద్యాపీఠం శ్రీ శాలిగ్రామ మఠం సంయుక్త ఆధ్వర్యంలో శ్రీ నవగ్రహ సహిత శ్రీ నక్షత్ర సంపూర్ణ శాంతి మహాయజ్ఞ కార్యక్రమంలో భాగంగా నాలుగో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగు మాస శివరాత్రి శుభ సందర్భంగా అపమృత్యు దోష నివారణ కొరకు మృత్యుంజయ మహాయజ్ఞ కార్యక్రమం చేస్తున్నాము. ఆరోగ్యపరంగా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, అనారోగ్యంగా చాలామంది సమస్యలు పడుతున్న వారికి వారికి ఆరోగ్య ప్రాప్తి కొరకు మృత్యుంజయ మహాయజ్ఞ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్క భక్తాదులు కూడా విచ్చేసి ఈ మృత్యుంజయ మహాయజ్ఞంలో పాల్గొని తమ స్వహస్తాలతో హోమం చేసుకొని దోషాలన్నీ నివృత్తి చేసుకొని ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండవలసిందిగా కోరుచున్నాము. శ్రీ విద్యాపీఠము, శ్రీ శాలిగ్రామ మఠము, పిల్లలమర్రి వారి వీధి, గంగానమ్మపేట, తెనాలి, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్.
ఈ యూట్యూబ్ ఛానల్ను subscribe చేయగలరు.